నిన్న రాత్రి తనూజ కళ్యాణ్కు గోరుముద్దలు తినిపించింది. అది కూడా చాలా ప్రేమగా పిలిచి తన దగ్గర ఉన్న ఫుడ్ని ఇచ్చింది కళ్యాణ్కు. ఇంతకీ లైవ్లో ఏం జరిగింది అంటే, తనూజ హౌస్లో ఎంతో తక్కువ ఫుడ్ని తింటుందని చెప్పాలి. అయితే చాలా తక్కువ ఫుడ్ తింటుందని ఎప్పటికప్పుడు కళ్యాణ్ తిడుతూనే ఉంటాడు తనూజకి. నువ్వు కడుపు నిండా ఫుడ్ తిని అలానే త్రీ లీటర్స్ వాటర్ అయినా తాగు తనూజ, చాలా సన్న పడిపోతున్నావు అంటూ కూడా చెప్తూ ఉంటాడు. అయితే తనూజ కళ్యాణ్ రాత్రి ఇక తనూజ ఒక టాస్క్ విన్ అయిన తర్వాత తనకి కర్డ్ రైస్ విత్ రబ్డీ అయితే వచ్చిందనమాట. సో అది తింటూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే తనూజ ఏదైనా ఫుడ్ తినిందంటే అందులో ఖచ్చితంగా కళ్యాణ్కి షేర్ ఇస్తుందనమాట. ఎందుకంటే తను ఫుల్గా ఫుడ్ తినలేదు. అలానే కళ్యాణ్కి షేర్ కావాలని ఇవ్వడంతో పాటు తను తినలేక కూడా ఇస్తుంది. అయితే నిన్న వచ్చిన ఫుడ్లో కూడా కళ్యాణ్కు షేర్ ఇవ్వాలని అనుకుంటుంది. కానీ ఫస్ట్ ఆట పట్టిస్తుంది అనమాట. నేను నీకు ఫుడ్ నేనేమి ఇవ్వను, నేనే తినేస్తాను అంటుంది. కానీ అంత తినలేదు కదా తనూజ. ఇంకా కళ్యాణ్ అంటాడు, నువ్వు తినలేవులే, నువ్వే ఖచ్చితంగా నాకు ఇస్తావు అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక తనూజ కొంచెం తింటది, కానీ తనూజ మనసు ఒప్పుకోదు. మళ్ళీ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ రా నీకు ఇస్తాను కర్డ్ రైస్ విత్ రబ్డీ అని పిలుస్తుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ బెట్ చేస్తాడు, నాకేం అవసరం లేదు, నువ్వే మొత్తం తినేస్తా అన్నావు కదా తినేసేయి అని చెప్తే, లేదు నేను తినలేక కాదు, నాకు అలా తినాలని లేదు, నాకు నీతో ఫుడ్ షేర్ చేసుకోవాలని ఉంది, నేను నీకు ఏదైనా ఫుడ్ షేర్ చేసి పెడతాను కదా అంటే, లేదు లేదు నాకేం అవసరం లేదు, నీ ఫుడ్ నువ్వే తినొచ్చు, నువ్వే తిను, నువ్వు తినాలని నేను అనుకుంటాను అని కళ్యాణ్ అంటాడనమాట. అప్పుడు తనూజ లేదు నువ్వు రా అని చెప్పి అంటుంది. అంటే కళ్యాణ్ బెట్టు చేస్తున్నాడని ఇంక చేసేది ఏం లేక తనూజనే తన చేత్తో తనకి గోరుముద్దలు తినిపించేస్తుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ ఆనందం మామూలుగా ఉండదు. అంటే ఇది చివరి వీక్ కాబట్టి ఇంకా ఇంకా తనూజ దగ్గర నుంచి ప్రేమ రావాలి అని కళ్యాణ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సో అదే తనూజ కూడా చేస్తుందనమాట. సో తనూజ కూడా అంటే అది అది లవ్వే అని చెప్పము, కాకపోతే ఒక కైండ్ ఆఫ్ కేరింగ్, ఒక కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్లో ఇంకా ఇంకా the best friendship చూపించుకోవడానికి ఒకరికొకరు కేర్ చేసుకుంటున్నారు హౌస్లో. అది చూడడానికి చాలా బాగుంది. అయితే తనూజ గోరుముద్దలు తినిపించడం ఇదంతా కూడా క్యూట్గా అనిపించింది అనమాట లైవ్లో. అయితే తనూజ ఎప్పుడు కూడా తన ఫుడ్ని కళ్యాణ్తోనే ఎక్కువగా షేర్ చేసుకుంటుంది హౌస్లో. అందుకే కళ్యాణ్ చాలాసార్లు అన్నాడు కూడా, నువ్వు తినే ఫేస్ అయినా అసలు నీ సగం ఫుడ్ నా ప్లేట్లోనే ఉంటుందని కాన్ఫిడెంట్గా చెప్తాడు. సో నైట్ కూడా అదే జరిగిందనమాట. మొత్తానికి తనూజ చేత్తో గోరుముద్దలు కూడా తినేశాడు మన కళ్యాణ్. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.